Hi friends, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు మంచి వెహికల్ తీసుకొచ్చాను. మళ్ళీ మంచి మంచి వెహికల్స్ అందించడమే లక్ష్యంగా పెట్టుకున్నాను. మీకు ఉపయోగపడే బడ్జెట్లో ఉపయోగపడే రేట్లోనే ఇప్పిస్తాను. చూడండి, వెహికల్ చూడండి, చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. దీని డీటెయిల్ తెలుసుకునే ముందు దయచేసి చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే కొత్తగా చూస్తారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. అలా చేయడం ద్వారా నోటిఫికేషన్ ద్వారా ఇట్లాంటి వెహికల్స్ మీకు అన్నీ అందుబాటులో అప్డేట్లో వస్తాయండి. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూస్తే మీకు దీన్ని అవగాహన తెలుస్తుంది, మార్కెట్లో ఉన్న రేటు కూడా తెలుస్తుంది. చూడండి, 2010 మోడల్ సీట్లు చూడండి, లగ్జరీ సీట్లు కుట్టించారు ఓనర్ గారు. చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. మోడల్ వచ్చేసి 2010 మోడల్, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఏసీ చిల్డ్ వర్కింగ్, టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అండి, ఆల్ సీల్ టైర్లు ఉన్నాయి. ఏసీ గుడ్ కండిషన్లో ఉంది, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మైలేజ్ వచ్చేసి 20 వస్తుందండి. చాలా నీట్గా వాడుకున్నారు. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్కడ ఎట్లాంటి స్క్రాచెస్ కూడా లేవు. బండి అంతా చూసుకున్నట్లు చాలా గుడ్ కండిషన్లో ఉంది. దీన్ని కస్టమర్ అర్జెంట్ సేల్ ఉండి పెట్టారండి. ఓన్ ప్లేట్, ఫస్ట్ నుంచి ఓన్ ప్లేట్ అండి, ఎటువంటి ఇబ్బంది లేదు. మీ రీడింగ్ వచ్చేసి జెన్యూన్ రీడింగ్ 77,000 తిరిగింది, ట్యాంపరింగ్ ఏం లేదు. మీరు కావాలనుకుంటే మీకు తెలిసిన బంధువులు ఎవరైనా ఉంటే మీరు లైవ్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. టెస్ట్ డ్రైవ్ చేశాక వెహికల్ కొనుక్కోండి. లోన టచ్ స్క్రీన్ ఉంది, ఆల్ పవర్ విండోస్, సీట్లు వచ్చేసి లెదర్ సీట్స్, ఇంజన్ చూడండి చాలా నీట్గా ఉంది. బ్యాటరీ వచ్చేసి న్యూ బ్యాటరీ ఉంది, అమరాన్. డోర్లు డోర్ టు డోర్ అన్నీ ఒరిజినల్ అండి, ఏం పీస్ టు పీస్ ఏం మారలేదు. ఇలాంటి వెహికల్స్ మన దగ్గర చాలా లిమిటెడ్లో ఉంటాయి. మీరు కావాలనుకుంటే మన ఛానల్ ద్వారా పైన డిస్ప్లే పైన నెంబర్ పెడుతున్నాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. మీరు కావాలనుకుంటే కార్ బుక్ చేసుకోండి. ఇవే కాదండి, ప్రతిరోజు మన దగ్గర మంచి మంచి వెహికల్స్ వస్తాయి. మీరు ఒకవేళ వెహికల్ అమ్మాలనుకున్నా మా నెంబర్కి మీ కార్ ఫొటోస్ సెండ్ చేస్తే చాలు, మేము పూర్తి రెస్పాన్సిబిలిటీ తీసుకొని అమ్మి పెడతాం. ఎటువంటి మోసాలు దగాలు మా ఛానల్లో ఉండవండి, అన్నీ జెన్యూన్గా ఉంటాయి. మీరు నచ్చితేనే వెహికల్ కొనుక్కోండి. చాలామంది వెహికల్ దగ్గరికి వెళ్ళాక చూసుకున్నాక రేటు మీరే మాట్లాడుకోవాలండి, నేనేం మాట్లాడను. మీరు వెళ్ళి టెస్ట్ డ్రైవ్ చేసుకున్నాక రేటు మాట్లాడుకోండి. ఎందుకంటే నేను చెప్పేది ఒక రేట్ అయితే ఓనర్ దగ్గర పోతే తగ్గొచ్చండి. ఎందుకంటే బండి దగ్గరికి వెళ్తే ఏ ఓనర్ అయినా 100% తగ్గుతారు. ఫోన్లో తగ్గమంటే తగ్గరండి. మీరు లైవ్లోకి వెళ్ళండి, బండి చూసుకోండి, 4 టైర్లు ఎలా ఉన్నాయి, సస్పెన్షన్ ఎలా ఉంది, ఇంజిన్ ఎలా ఉంది, మైలేజ్ ఎంత వస్తుంది, అన్నీ టెస్ట్ డ్రైవ్ చేశాక వెహికల్ని పర్చేజ్ చేయాలి ఎప్పుడైనా. చూసుకోండి, బండి అయితే చాలా నీట్గా ఉంది, ఏసీ చిల్డ్ వర్కింగ్లో ఉంది. ఇంత నీట్గా వాడుకున్నారంటే 2010 మోడల్ అంటే వ్యాలిడిటీ అయిపోయింది. చేయించుకుంటే 10,000 అవుతుంది. 10,000లో మొత్తం పేపర్ వ్యాలిడిటీ అంతా మళ్ళీ 5 years extend చేస్తారు.
చూసుకోండి, హైదరాబాద్ లొకేషన్లో ఉంది. కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ మన ఛానల్ ద్వారా మెంబర్షిప్ తీసుకోవాలి. తీసుకున్న వాళ్ళకి మాత్రమే మేము నెంబర్ ఇస్తాము. 100% జెన్యూన్ ఇది. మీరు కావాలని ఫోన్ చేసి మీ టైంపాస్కి కాల్ చేయకండి. కొనే వాళ్ళు ఉంటేనే చేయండి. అందరూ కాల్ చేస్తున్నారు కానీ రేట్లు గీట్లు అన్నీ నన్నే అడుగుతున్నారు. దయచేసి నన్ను అడుగుడు కాదండి. మీరు కావాలనుకుంటే లొకేషన్లోకి వెళ్ళి బండి చూసుకున్నాక ఓనర్తో మీరు రేటు మాట్లాడుకుంటే 10 నుంచి 20 వేలు తగ్గొచ్చండి. దీన్ని కేవలం ఇప్పుడు ఓనర్ ప్రైస్ చెప్పేది 1,80,000 చెప్పారు, కానీ నేను 1,70,000 పెట్టాను. దీంట్లో కూడా బార్గెనింగ్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు అర్జెంట్ సేల్ ఉంది, మెసేజ్ చేయండి. మీ వెహికల్ ఏదైనా ఉన్నా మాకు మా నెంబర్కి సెండ్ చేయండి మీ పిక్స్. మా యూట్యూబ్ ఛానల్ ద్వారాగా దాన్ని కొనుగోలు చేయటం లేదా అమ్మి పెట్టడం జరుగుతుంది. దయచేసి ఎవరైనా ఉన్నా మా నెంబర్కి పెట్టగలరని. Thank you friends.